అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ అలోవెరా గురించి ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ టిప్స్ను ఉపయోగించి మనం అలోవెరాను స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఈ వీడియో అయితే చివరిదాకా చూడండి. ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ ఉన్నాయన్నమాట. అందుకోసమని వీడియో చివరిదాకా చూసి మీకు యూజ్ అవుతుందా లేదా అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ఏ టిప్ యూజ్ అయింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, నేనైతే అలోవెరాను ఈ విధంగా పెంచుతాను. అలోవెరాను ఇలా కుండీలో వేసినామనుకోండి, ఎప్పుడు నీళ్ళు పోసినా కూడా, అంటే మనం డైలీ పోయకపోయినా ఎప్పుడో ఒకసారి పోసినా కూడా అలోవెరా అయితే బాగా బతుకుతుందన్నమాట. అందుకోసం అనేసి అలోవెరా వల్ల చాలా ఉపయోగం కాబట్టి అలోవెరాని అయితే ప్రతి ఒక్కరూ కంపల్సరిగా పెంచుకోండి. ఈ విధంగా అలోవెరాని పెంచుకున్న తర్వాత ఈ విధంగా నేనైతే ఒక ఐదారు పీసులు అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఈ దీనికి కట్ చేసిన తర్వాత దీనికి ఎల్లోగా ఇలా గుజ్జుగా అంటే జ్యూసీ జ్యూసీగా కారుతుందనమాట. దాన్ని అయితే కడిగేసేయాలి, అది మంచిది కాదు. తర్వాత అలోవెరాకు కూడా దుమ్ము అలా ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా ఒక గిన్నెలో కానీ ఒక డెక్షలో కానీ ఒక డబ్బాలో కానీ వేసుకొని ఇలా అయితే శుభ్రంగా కడిగేసేయండి. ఇప్పుడు సెకండ్ టిప్, ఇలా కడిగిన తర్వాత ఈ చివర్లు అయితే కట్ చేసేసేయండి. ఇలా ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసేసేయండి, ఎక్కడైనా వాడిపోయి ఉన్న అలా కట్ చేసినామంటే నీట్గా అయిపోతుంది. ఇప్పుడైతే ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మన ఇంట్లో చాక్ కానీ పీలర్ కానీ ఉంటాయి కదండి, ఏదైనా సరే చాక్ అయినా తీసుకోండి, పీలర్ అయినా తీసుకోండి. చుట్టూరా ఉండే ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి కదా, దాన్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఆ ముళ్ళులు మామూలుగా మనం పట్టుకోవడానికి కూడా కుచ్చుకుంటాయి కాబట్టి మనం లోపల స్కిన్ ఈ పైన ఇదంతా తీసేసేయాలంటే ఫస్ట్ అయితే ఇలా సైడ్లకు ఉండే ముళ్ళు అయితే తీసేసేయండి. అన్నిటికీ ఇలా తీసేసేయండి నీట్గా, కొద్దిగా జాగ్రత్తగా తీసేసేయండి, గుచ్చుకుంటూ ఉంటాయి. ఇలా అన్నీ తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ దీంట్లో నుంచి మనం జ్యూస్ని తీయడం అంటే జెల్లుని తీయడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇది చాలా ఉపయోగం అండి అలోవెరా. ప్రతి ఒక్కదానికి మెడిసిన్స్కు, తర్వాత కాస్మెటిక్స్కు, ప్రతి ఒక్కదానికి వాడతారనమాట. మనం కూడా ఈరోజు వీటిని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మీకైతే షేర్ చేస్తాను. ఇదిగోండి ఇలా. ఇంకా ఇప్పుడైతే థర్డ్ టిప్, ఇలా అంతా తీసేసుకున్న తర్వాత చుట్టూరా ఉండే ముళ్ళులు తీసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే తయారైపోతుంది. ఇంకా ఇప్పుడు దీనికి ఏమి కుచ్చుకోవు, ఇంకా ఈజీగా అయితే దీంట్లో నుంచి జెల్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ ఇలా పెట్టేసి చాక్ తోటి పైన ఉండే లేయరు, అంటే ఈ పైన ఆకు మాదిరి ఉంటుంది కదండి, ఈ ఆకునైతే తీసేసేయండి. చూడండి, ఇలా దీంట్లో కూడా ఏదైనా వేస్ట్ కాకుండా జెల్లు ఉందేమో అని ఇలా అనేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే తీసేసుకోండి. దీంట్లో ఈ ఆకులు కూడా ఎక్కువ ముదిరినటివి అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇంకా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, వాటినైనా తీసుకున్నారంటే ఇంకా ఎక్కువ జ్యూస్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ కట్ చేసుకోండి. మొత్తం మన దగ్గర ఎన్ని తీసుకున్నామో అన్నీ అయితే ఫస్ట్ పైన లేయర్ని అయితే తీసేసేయండి. ఇంకా మనం తీసుకోవడానికి చాలా ఈజీగా వస్తుందన్నమాట. మనం ఎక్కువ కష్టపడకుండా అసలు మిక్సీతో పని లేకుండా మనమైతే ఈ విధంగా అయితే అలోవెరా జ్యూస్ని అయితే తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా పీలర్ ఉంటుంది కదండి, మనం అల్లం గీరేది, అల్లం పొట్టు తీసేది, ఇలా పీలర్తో ఇలా రుద్దేసినామనుకోండి, మనకి మామూలుగా చాక్తో కట్ చేసినామంటే అలాగే గడ్డలు గడ్డలు వచ్చేస్తుంది అనమాట. దాన్ని మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేయాలి. అలా కాకుండా ఇలా మనము అల్లం గీరే దాంతో ఇలా అన్నామనుకోండి, చూడండి ఇంకా గడ్డలు గడ్డలు లేకుండా ఇలా మొత్తం జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా వస్తుందో. మనం దీన్ని ఇంకా మళ్ళీ మిక్సీ పట్టాలి, బ్లెండర్ చేయాలి అనేది అవసరమే ఉండదు. చూడండి, నీట్గా అంత గుజ్జు మొత్తం వచ్చేస్తుంది. అదే మనం వీటిని డబ్బులు పెట్టి కొనాలంటే చాలా రేట్ అండి. అందుకోసం అనేసి మన ఇంట్లో ఒక్క అలోవెరా మొక్క ఉందనుకోండి, అదే అంతా పారుకొని పోయి మనకి ఎంత జ్యూస్ కావాలన్నా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు అనమాట. మనం బయట దొరికే వాటికంటే ఇంట్లోనే మనం న్యాచురల్గా తీసుకున్నాం అనుకోండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, మొత్తం ఇలా అంతా తీసేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం నీట్గా వచ్చేసింది. అసలు ఆకుకు ఎక్కడ కొద్దిగా కూడా జెల్ అనేది లేదు. ఇలా మొత్తం అయితే తీసేసుకోవాలి. తర్వాత ఒకవేళ అలా మనము అల్లం గీరేది లేకుంటే ఇలా మనము బీరకాయలకు వాటికి పొట్టు తీసాం కదండి పీలరు, దీన్నైనా తీసుకొని ఈజీగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. చాక్తో కూడా తీయొచ్చు, స్పూన్తో కూడా తీయొచ్చు. కానీ స్పూన్తో తీసినా చాక్తో తీసినా గడ్డలు గడ్డలు వచ్చేస్తుంది అనమాట, ఇలా జెల్లుగా రాదు. అందుకోసం అనేసి ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, మనం ఇంకా మిక్సీ పట్టాల్సిన అవసరమే ఉండదు. మిక్సీ పట్టాలంటే మిక్సీ జార్ అంతా కొద్దిగా చేదు చేదుగా అయిపోతుంది. మళ్ళీ దాన్ని మనం వేరేది పట్టాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం స్పూన్తో కానీ చాక్తో కానీ పని లేకుండా ఈ విధంగా మనము పీలర్ సహాయంతో తీసేసినామంటే ఈజీగా మొత్తం జెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఫిఫ్త్ టిప్ చూడండి, ఎంత బాగా జెల్ అనేది వచ్చేసిందో, ఎంత బాగుందో కదా. మొత్తం ఒక ఐదారు ఆకులకు ఇంత అయితే వచ్చిందనమాట. దీన్ని మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనం అలాగే బయట పెట్టేసినామంటే టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా టెన్ డేస్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా తీసేసుకున్న దాన్ని ఇప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలంటే చూడండి, ఇలా గాజు సీసా ఉంటుంది కదండి, గాజు సీసాలో పోసి పెట్టుకోవాలన్నమాట. మనం ఒక్కటేసారి వంచేసినామనుకోండి మొత్తం కింద పడిపోతుంది, లేదంటే మూత చిన్నగా ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వంచుకోండి. ఇలా మొత్తం వంచేసుకొని ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనము దీన్ని ఎక్కువగా ఒకేసారి తీసి పెట్టుకున్నామనుకోండి, ప్రతిరోజు తీసుకోవాలంటే చాలా ఇబ్బంది, అంత టైం ఉండదు. అలా కాకుండా మనం ఫ్రీగా ఉండే టైంలో ఇలా తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఇది వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి పాడవదు. మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే వాడుకోవచ్చు అనమాట. ప్రతిసారి తీసుకొని వాడుకోవాలంటే ఎవరికైనా ఇబ్బందే, అంత టైం ఉండదు కాబట్టి ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. అది గాజు సీసాలోనే స్టోర్ చేసుకోవాలి. ఇది వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే, బయట పెడితే టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం తీసుకున్న జెల్లుని ఒక స్పూన్ అయితే తీసుకోండి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ హనీ వేసుకోవాలి. ఇది ఫేస్కి అండి. ఇది మంచి కాస్మెటిక్లో వాడుతుంటారు. మనకి చాలా ఫేస్కు మనకు ఫేసు పింపుల్స్ వచ్చి ఫేస్ పైన ఆ పింపుల్స్ మచ్చలు ఏర్పడినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. దీంట్లో కొద్దిగా తేనె, కొద్దిగా పసుపు, కొద్దిగా నిమ్మరసము, తర్వాత one tablespoon aloe vera juice, ఇవన్నీ వేసేసి ఈ నాలుగు బాగా కలిసేటట్టు కలిపేసేయండి. ఈ నాలుగు బాగా మిక్స్ కావాలి. ఈ నాలుగు ఈజీగానే కలుస్తాయండి, ఎందుకంటే అలోవెరా గడ్డలు లేకుండా మొత్తం జెల్లుగా అయిపోయింది కాబట్టి ఈజీగా కలుస్తుంది. కొద్దిసేపు ఇలా కలిపేసినామంటే కలుస్తుంది అనమాట. మనకు ఫేస్ ఎప్పుడైనా గ్లో తగ్గినప్పుడు కానీ, లేదంటే ఫేస్ పైన నల్లగా, అంటే మొత్తం ఇప్పుడు సమ్మర్ కాబట్టి చెమట పట్టేసి మొత్తం ఫేస్ అంతా నల్లగా అయిపోతుంది ఎండకు తిరిగినా, అలా మొత్తం ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోవాలన్నా, ఫేస్ గ్లోగా కనిపించాలన్నా, మనం ముఖం పైన వచ్చిన పింపుల్స్వి మచ్చలు పోవాలన్నా దీన్ని కనుక డే బై డే మనం ఫేస్కి అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బాగా ఆరిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది గ్లో వస్తుంది, ముఖం పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. తర్వాత మనకి మచ్చలు ఏర్పడిన ఆ మచ్చలు అనేది పోతాయన్నమాట. తర్వాత పిగ్మెంటేషన్ కూడా పనిచేస్తుంది. మంగు మచ్చలు ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసినారంటే, ఈ మనం ఇలా కలుపుకున్న జెల్ని యూజ్ చేసినారంటే అవి కూడా పోతాయన్నమాట. చూడండి, ఈ విధంగా మనం బాగా అప్లై చేసుకొని ఫేస్కి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పెట్టేసుకోండి. తర్వాత కడిగేసుకున్నారనుకోండి, బాగా ఆరిన తర్వాత చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత మనకి ఫేస్కి మాత్రమే కాకుండా ఈ జెల్లుని ఇంకా ఇలా కూడా యూజ్ చేయండి. మనకి జుట్టుని బట్టి one table spoon two table spoon అయితే తీసుకోండి జెల్లుని. నేనైతే one and half tablespoon తీసుకున్నాను. దీంట్లో one and half tablespoon oil కూడా వేసుకోవాలి. సేమ్ క్వాంటిటీ మనం టూ టేబుల్ స్పూన్ తీసుకున్నామంటే two tablespoon, one tablespoon తీసుకుంటే వన్ టేబుల్ స్పూను, అలా మనం జెల్ ఎంత తీసుకుంటామో అంత ఆయిల్ అయితే వేసేసుకోండి. మనం ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్. ఈ రెండు బాగా కలిపేసేయండి. మన జుట్టు ఎక్కువగా ఉంటే ఎక్కువగా తీసుకోండి, తక్కువగా ఉంటే తక్కువగా తీసుకోండి. ఈ రెండింటిని బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ ఇలా ఒక కాటన్ ఉంటుంది కదండి, కాటన్ అయితే తీసుకొని స్కాల్ఫ్ కనుక పెట్టేసుకున్నామనుకోండి, బాగా మనకి జుట్టు ఎక్కువగా ఊడుతున్న, హెయిర్ ఫాల్ అంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంటుంది కదండి, లేదంటే డాండ్రఫ్ ఉన్నా, లేదంటే జుట్టు పెరగాలన్నా దీన్ని బాగా స్కాల్ఫ్ పెట్టేసి, లేదంటే హెయిర్ మొత్తం అప్లై చేసేసి తర్వాత ఒక వన్ అవర్ పెట్టేసుకొని తర్వాత స్నానం చేసినామనుకోండి గోరువెచ్చని వాటర్తో జుట్టు అనేది హెయిర్ ఫాల్ తగ్గుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, తర్వాత డాండ్రఫ్ ఉన్నా తగ్గిపోతుంది. ఏ సమస్య ఉన్నా జుట్టుకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా సెట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనం వాడుకోవచ్చు. అలాగే దీన్ని మనము తా జ్యూస్ కూడా తయారు చేసుకొని తాగినామంటే చాలా హెల్త్కు మంచిదన్నమాట. హెల్త్కు చాలా మంచిది. దీనివల్ల వెయిట్ లాస్ అవుతారు, కడుపులో గడ్డలున్నా కరిగిపోతాయి, అంత బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇలా అల్లం అయితే ఒక చిన్న ముక్క అల్లం ముక్క తీసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోండి. తర్వాత దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ అలోవెరా జ్యూస్ను కూడా వేయండి. అలోవెరా జ్యూస్ను వేసేసి తర్వాత కొద్దిగా నిమ్మరసం, అంటే అల్లము అలోవెరా జ్యూసు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం, ఈ మూడు కలిపి బాగా మిక్సీ పట్టేసేయండి. ఈ మూడు మిక్సీ పట్టేసిన తర్వాత ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. దీన్ని ఒక టీ ఫిల్టర్ సహాయంతో వడగట్టేసేయండి, ఎందుకంటే అల్లం పీసెస్గా ఉంటుంది కాబట్టి వడగట్టేసేయండి. ఇలా వడగట్టిన తర్వాత ఇప్పుడైతే ఇంకా మనకు ఈ జ్యూస్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. అల్లం కూడా హెల్త్కు చాలా మంచిది కదా, వెయిట్ లాస్ కావడానికి కానీ, మన కడుపులో సరిగ్గా అరగకపోయినా, అలా ఏదైనా పుండ్లు ఉన్నా లోపల, లేదంటే గడ్డలున్నా కూడా కరిగిపోతాయంట. చాలా బాగా పనిచేస్తుంది అలోవెరా. తర్వాత దీంట్లో మనం అలానే తాగలేము కాబట్టి కొద్దిగా టే ఒక టేబుల్ స్పూన్ కానీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ హనీ వేసుకోండి. హనీ వేసేసుకొని బాగా కలిపేసి తాగేసినామనుకోండి చాలా చాలా మంచిది. చూడండి, అలోవెరా వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు కదా. అలోవెరాను ఒక్కసారి మనం ఇలా తీసి జెల్ చేసి పెట్టేసుకున్నామనుకోండి, మనకు ఎలా అయినా వాడుకోవచ్చు అనమాట. దీన్ని ప్రతిరోజు తాగడం వల్ల మనకి హెల్త్కు మంచిది, తర్వాత మనం వెయిట్ లాస్ కావాలన్నా మంచిది, దేనికైనా యూజ్ అవుతుందన్నమాట. ఇవండి ఈరోజు అలోవెరా గురించి టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.